ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వారాహి అమ్మవారి పరిపూర్ణమైన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే భక్తులకు సందేహాలు ఉంటున్నాయి, అసలు వారాహి అమ్మవారంటే ఎవరు, ఆమె ఎవరి స్వరూపం అని ప్రశ్నిస్తున్నారన్నమాట. అయితే దానికి సంబంధించిన విషయాన్ని నేను తెలియజేస్తాను. ఎవరైతే ముందుగా నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ సపోర్ట్ వల్ల మరిన్ని కొత్త కొత్త విషయాలు నేను తె తెలియజేయగలుగుతాను. అయితే ఇప్పుడు వారాహి అమ్మవారి గురించి మనం తెలుసుకుందాము. అసలు వారాహి అమ్మవారు శక్తి స్వరూపాలలో ఒకరిగా చెప్తారండి. ఈమెను సప్తమాతృకలలో ఒకరిగా, అలాగే దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి అమ్మ. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలి శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. varahidevi పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. మహిష వాహనం గలదై పెద్ద పొట్టతో ఎనిమిది చేతులతో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయవరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిసేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వారాహి స్వామి అర్ధాంగి. శివుడు నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మిణి, ఇలా వారాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడిని సంహారం చేయడం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టించింది. అలా పుట్టుకొచ్చిన మాతృకలలో రాక్షసుడిని అతను సేనను సహకరించింది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలలో తనలో ఇముడుకుని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వారాహి రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలను రాక్షస సంహారం కానిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత. varahidevi మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం.
వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులతో పూజిస్తారు. ప్రతి మనిషిలోని వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. దుష్ట శక్తుల బారి నుండి మనలను రక్షించి అన్ని అడ్డంకులను తొలగించే రాక్షస దేవత ఆమె. హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళలు సంతానోత్పత్తి కోసం వారాహి అమ్మను పూజించవచ్చు మరియు రోగాల నివారణ కోసం కూడా ప్రతి ఒక్కరూ ఆమెని పూజించవచ్చు. వారాహి దేవిని పూజించేటప్పుడు శరీరం మరియు మనస్సును శుభ్రంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. వారాహి అమ్మవారికి పంది ముఖం ఎందుకు వచ్చింది? హిందూ పురాణాల ప్రకారం varahidevi వారాహి భగవానుని భార్య అని నమ్ముతారు. ఇది విష్ణువు యొక్క పంది తలల అవతారం. హిరణ్యాక్ష అనే రాక్షసుడి నుండి భూమిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వారాహ రూపాన్ని తీసుకున్నప్పుడు varahidevi అతని ముక్కు రంధ్రాల నుండి ఉద్భవించిందని చెబుతారు. నిజమైన భక్తితో తనను పూజించే వారిని శాంతపరుస్తుంది వారాహి varahidevi అమ్మ. రూపం భయంకరంగా ఉండవచ్చు, కానీ ఆమె హృదయం నుండి వచ్చిన బిడ్డ. ఆమె తన భక్తుల పట్ల ఎల్లప్పుడూ కరుణ మరియు ప్రేమతో నిండి ఉంటుంది. స్వచ్ఛమైన భక్తితో మరియు హృదయంతో అడిగితే ఆమె తన భక్తుని ప్రతి కోరికను తీరుస్తుంది. varahidevi మీకు ఏదైనా చెడు ఉద్దేశం కలిగి ఉంటే లేదా ఎవరి గురించి చెడుగా ఆలోచిస్తే నచ్చదు. చెడు ఉద్దేశాలు, చెడు ఆలోచనలు లేని వారిని మాత్రమే ఆమె ఆశీర్వదిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో.